మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత గౌతమ బుద్ధుడి ధ్యానక్షేత్రం బీహార్ రాష్ట్రంలోని గయా జిల్లాలో నెలకొన్న ప్రపంచం వారసత్వ స్థలం మహాబోధి మందిరం గురించి కొన్ని విషయాలు చెప్తుండు. బోధ్గయ అనేది బుద్ధుడు సిద్ధార్థ గౌతముడు బోధి చెట్టు క్రింద ధ్యానం చేసి బోధిని పొందిన స్థలంగా బౌద్ధ మతానికి అత్యంత పవిత్రంగా పరిగణిస్తారు. క్రీస్తు పూర్వం 563 సిద్ధార్థుడు ఇప్పటి నేపాల్ లుంబినిలో జన్మించిండు. క్రీస్తు పూర్వం 528 లేదా సమీపకాలంలో సిద్ధార్థుడు 35 ఏళ్ల వయస్సులో బోధ్గయలో బోధి చెట్టు క్రింద ధ్యానించి జ్ఞానాన్ని పొందిండు. అప్పటి నామం ఉరువేళ ధ్యానం చేసిన చోట వజ్రాసనంగా ప్రసిద్ధి చెందింది. క్రీస్తు పూర్వం 250 అశోక చక్రవర్తి మౌర్య సామ్రాజ్యంలో కొమ్మ బుద్ధుడి బోధిని గౌరవిస్తూ మహాబోధి మందిరంను మొదటగా నిర్మించిండు. వజ్రాసనంపై శిలా మండపం నిర్మించిండ్రు. అశోక చక్రవర్తి కాలంలో బోధ్గయ ఒక ప్రధాన బౌద్ధ క్షేత్రంగా అభివృద్ధి చెందింది. అశోకుడు బోధ్గయను సందర్శించినట్లు అశోక శాసనాలు మరియు చరిత్రకారులు ప్రస్తావించిండ్రు. క్రీస్తు పూర్వం 1వ శతాబ్దం నుండి 6వ శతాబ్దం మధ్య కాలంలో బౌద్ధ మఠాలు, ధ్యాన మందిరాలు అభివృద్ధి చెందిన. గుప్తరాజులు చంద్రగుప్త II, Kumaragupta బౌద్ధ స్థలాలకు మద్దతు ఇచ్చిండ్రు. క్రీస్తు పూర్వం 7వ శతాబ్దం హ్యూయన్ సాంగ్ చైనా నుండి వచ్చిన బౌద్ధ యాత్రికుడు హ్యూయన్ సాంగ్ బోధ్గయ సందర్శించి అక్కడి విషయాలు రాసిండు. హ్యూయన్ సాంగ్ మహాబోధి ఆలయ నిర్మాణాన్ని, బోధి చెట్టును, వజ్రాసనాన్ని తన రిపోర్ట్లో వివరంగా వ్రాసిండు. క్రీస్తు పూర్వం 12వ శతాబ్దం ఇస్లామిక్ దాడులు జరిగినాయి. బౌద్ధ స్థలాలపై విధ్వంసం జరిగి ఆలయాలు నాశనం అయినాయి. బోధ్గయ ఆలయ నిర్మాణం పాక్షికంగా దెబ్బతింది. 18వ శతాబ్దంలో స్థానిక హిందూ మహంతులు ఆలయ సంరక్షణ బాధ్యత తీసుకున్నారు. ఆలయంలో కొన్ని హిందూ మూలాల ప్రభావం కనిపించసాగింది. 1891లో సారనాథ్లో మహాబోధి సొసైటీ అనగారిక ధర్మపాల్ అనే శ్రీలంక బౌద్ధ పుణ్యాత్ముడు స్థాపించిండ్రు. అనగారిక ధర్మపాల్ బోధ్గయ ఆలయాన్ని బౌద్ధులకు తిరిగి ఇవ్వాలని ఉద్యమం ప్రారంభించిండు. 1953లో బోధ్గయ ఆలయ పరిపాలనను బౌద్ధులు మరియు హిందువుల చేతుల్లో ఉంచే కమిటీ ఏర్పాటు అయ్యింది. 2002 సంవత్సరంలో మహాబోధి ఆలయ సముదాయం ప్రపంచ వారసత్వ స్థలంగా యునెస్కో చేత గుర్తించబడ్డది. బోధి గయాలోని వజ్రాసనం అశోకుడి కాలంలో నిర్మించిన బౌద్ధుల పవిత్రాసనం. మహాబోధి ఆలయం ఇటుకలతో నిర్మించబడిన 55 మీటర్ల ఎత్తుగల ప్రధాన గోపురం ఎత్తైన పిరమిడ్ ఆకారంలో ఉంటుంది.
మందిరం చుట్టూ బౌద్ధ ప్రార్థన స్థలాలు మరియు చిన్న చిన్న స్తూపాలు ఉన్నాయి. విగ్రహాలు, గుప్త శైలిలోని బుద్ధుడి విగ్రహాలు, స్తూపాలు, పటాభిషేక దృశ్యాలు ఉన్నాయి. బోధి చెట్టు కింద బుద్ధుడు బోధిని జ్ఞానాన్ని పొందిండు. ప్రస్తుత చెట్టు అదే వంశానికి చెందినదిగా భావిస్తారంతా. భక్తులు బోధి చెట్టు చుట్టూ ప్రార్థనలు, ధ్యానం చేస్తారు. మందిరంలోని గర్భగృహంలో బుద్ధుడి విగ్రహం ధ్యానం కూర్చున్న స్థితిలో ఉన్నది. Taiwan, Thailand, Japan, Burma, Sri Lanka, China, Bhutan మొదలైన దేశాలు తమ దేశ శైలిలో నిర్మించిన బౌద్ధ ఆలయాలు ఉన్నాయి. వీటిలో ప్రతి ఆలయం ఆ దేశ సంస్కృతిని ప్రతిబింబిస్తాయి. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా, బోధ్గయ బౌద్ధమతంలో అత్యంత పవిత్రమైన స్థలంగా భావించబడింది. గౌతమ బుద్ధుడు దీర్ఘకాలం ధ్యానంలో నిమగ్నమై బోధి చెట్టు కింద జ్ఞానం పొందిన స్థలంగా ప్రసిద్ధి చెందింది. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.